సూర్య పత్రిక విలేకరి గారు బొబ్బిల్లపాటి కిరణ్ గారు ప్రభుత్వ భూములు రక్షించాలని వార్త రాసినటువంటి సందర్భంలో ఆయనపై దాడి చేయడానికి, ఆయన్ని చంపడానికి సిపిఎం పార్టీ నాయకత్వం అత్యంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. ఆ తీరుని బహుజన్ సమాజ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ భూమిని ఇది మా పట్టా భూమి అని చెప్పేసి అని జబ్బలు జరుచుకున్నటువంటి సిపిఎం పార్టీ నాయకులు అదే భూమి ప్రభుత్వ భూమి అని రెవెన్యూలు చెప్తున్నారు. ఇప్పుడు మీరు ప్రజలకి, ఈ సమాజానికి ఏం సమాధానం చెప్తారని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గుడి భూములు మీరే కబ్జా చేస్తారు, గుట్ట భూములు మీరే కబ్జా చేస్తారు, ప్రశ్నించినటువంటి విలేకరులపై దాడులు చేస్తారు, ప్రశ్నించినటువంటి సంఘాలపై, పార్టీలపై, పార్టీ నాయకత్వాలపై మీరే దాడి చేస్తారు. సిగ్గుందా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎర్రజెండా పార్టీ, సిపిఎం పార్టీ ప్రశ్నించిన వాళ్ళని కొట్టడమేనా మీరు నేర్పుతున్నటువంటి మీ నాయకత్వానికి, చర్ల మండల నాయకత్వానికి మీరు నేర్పుతున్నటువంటి నీతి అని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు పెడుతున్నటువంటి అరాచకాలు తట్టుకోలేక నైట్ బొబ్బిలపాటి విలేకరు గారి ఇంటికాడికి ఆయన చంపడానికి మీరు ప్రయత్నం చేస్తే ఆయన దాగబడి ఇవాళ పొద్దున్నే, ఈ రోజు పొద్దున్నే కంప్లైంట్ రాయించుకోవడానికి మా ఆఫీస్కి వస్తే 100 మందిని వేసుకొని దద్దమ్మ లెక్క మహిళలను ముందు పెట్టి గొడవ పెట్టడానికి ఈ పార్టీ ఆఫీసులో ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు. మీరు అందరూ సిగ్గు లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ సందర్భంగా మీకు బుద్ధి తెచ్చుకోండి. మీరు 100 మందితోటి విలేకరుల మీద దాడులు చేయించినంత మాత్రాన లక్షల మందిని తీసుకొచ్చి మిమ్మల్ని ప్రశ్నించాలని వాళ్ళ మీద చంపాలని ప్రయత్నం చేసిన ప్రభుత్వ భూమి మీ భూమి కాదు. తెలివి ఉండాలి కదా మీకు. తెలివి లేనటువంటి, బుర్ర లేనటువంటి పనులు, వ్యవహారాలు మానుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ ఆఫీసులోకి వచ్చి విలేకరిని, విలేకరితో పాటు ఉన్నటువంటి నాయకత్వాన్ని మొత్తాన్ని చంపాలని ప్రయత్నం చేసినటువంటి సిపిఎం పార్టీ నాయకత్వం మీద వచ్చినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నతాధికారులు, పోలీసు అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, మళ్ళీ ఎప్పుడు ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా సిపిఎం పార్టీ చేస్తున్నటువంటి ఈ దుర్మార్గాలకు వ్యతిరేకంగా ప్రజల్ని ఐక్యం చేస్తాం, ఖచ్చితంగా ఉద్యమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.